నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వృషభ రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో శుక్రుడు, శని, రాహువు, గురువు, బుధులు పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే కేతువు, కుజుడు, రవి కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అన్నింటా విజయాన్ని ఇస్తుంది, కార్యజయాన్ని ఇస్తుంది. గృహంలో శుభ కార్యక్రమాలు జరుగుతుంటాయి. అంటే వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, లేదంటే ఆడపిల్లలకు సంబంధించి కావచ్చు. ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. తర్వాత సంతాన సౌఖ్యం ఉంటుంది. గోచారం పరంగా చూసుకుంటే స్పెక్యులేషన్లో ఈ నెల లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా శుక్రుడి యొక్క సంచారం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. అలానే కళాకారులకు బాగుంటుంది. ఈ రాశిలో ఉన్న క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉంటుంది, చాలా యోగదాయకంగా ఉంటుంది. అలానే నూతన గృహ వాహన యోగం ఉంది. అలానే ఆరోగ్య భాగ్యం ఉంటుంది. గతంలో ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ నెలలో చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనేది చాలా బాగా యోగిస్తుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న విద్యార్థులకి చాలా బాగుంటుంది. మంచి విద్య వస్తుంది. చక్కగా తెలివితేటలతో మంచిగా పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. మీరు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ మీకు ప్రవేశాలు లభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే IT employees వీళ్ళకైతే కనుక కాస్త ఆన్సైట్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం వలన ఈ రాశిలో ఉన్న కార్మికులు వీళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. అలానే అవసరానికి తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతుంది. తర్వాత ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి కలిసి వస్తుంటాయి. అలానే ఈ రాశిలో ఉన్న చార్టెడ్ అకౌంటెంట్స్ కావచ్చు, లేదంటే ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా యోగదాయకంగా ఉంటుంది. అలానే న్యాయవాదులకి చాలా బాగుంది. తర్వాత న్యాయవాద వృత్తి కోసం ఏమైనా ప్రవేశ పరీక్షలు ఇలాంటివి జరుగుతుంటే వాటిలో పాస్ అయ్యేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. తర్వాత డాక్టర్లకి చాలా వరకు యోగదాయకంగా ఉంది. ఈ రాశిలో ఉన్న వృద్ధులకి కూడా అన్ని విధాలా కూడా యోగిస్తుంది. మీరు కాస్త ఈ డైట్కి సంబంధించిన విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి గ్రహం అంటే సూర్య భగవానుడు. ఈయన ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కూడా మకర రాశిలో తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఫిబ్రవరి పన్నెండు రాత్రి నుండి పదవ స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ మకర కుంభాలు రెండు కూడా శని భగవానుడికి సంబంధించిన రాశులు. ఇక్కడ రవికి శనికి పెద్దగా మిత్రత్వం లేదు, ఇద్దరు శత్రువులు అయినప్పటికీ కూడా చతుర్థాధిపతి అయిన రవి తొమ్మిదవ స్థానంలో సంచారం చేయడం అనేది కాస్త అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య భాగ్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆరోగ్యానికి కారకులే రవి భగవానుడు. ఆయన తొమ్మిదో స్థానం భాగ్యంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత సొంతంగా ఏదైనా ఇల్లు, వాహనమో, స్థలమో కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. దానికి తగ్గ డబ్బు అనేది మీకు సమకూరుతుంది. అలానే బ్యాంక్ లోన్లకు సంబంధించి కావచ్చు, ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా వరకు ఈజీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే చాలా సులభంగానే ఆ ప్రాసెస్ ఇదంతా కూడా అవుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి తొమ్మిదవ స్థానంలో రవి యొక్క సంచారం వలన ఉపాధ్యాయులకి వీళ్ళకి బాగుంటుంది, ప్రభుత్వ ఉద్యోగులకి బాగుంటుంది. ఏమైనా దూర ప్రాంత బదిలీల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఈ నెలలో చేసుకోవచ్చు, చాలా వరకు యోగిస్తుంది. అలానే ప్రభుత్వ ఉద్యోగులకి కాస్త ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఈ కాలంలో ఉంది. ఇక తరువాత ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి ఆయన కుంభరాశిలో పదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. పదవ స్థానంలో రవికి దిగ్బలం పొందుతారు కాబట్టి ఇక్కడ చాలా బాగుంది. అయితే ఇక్కడ బుధ శనులతో కలిసి సంచారం చేయబోతున్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఏదో వర్క్ స్లో డౌన్ అవుతున్న ఫీలింగ్ ఉంటుందే తప్ప చాలా వరకు వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. అంటే ఒక్క దాంట్లో అయిపోయే పని ఒకటి రెండు సార్లు చేయాల్సి రావడము, లేదంటే ఒక గంటలో అయిపోతుందన్న పని ఒక రెండు మూడు గంటలకు కానీ పూర్తి కాకపోవడం ఇలాగ ఉంటుందే తప్ప ఫైనల్గా పని పూర్తి అవుతుంది, దానివల్ల వచ్చే లాభం కూడా ఎక్కువగా ఉంటుంది. సో వృత్తి వ్యాపారాలందరికీ కూడా ఈ కాలం అనుకూలంగా ఉంది. అలానే గవర్నమెంట్ ఉద్యోగుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి గోచారం పరంగా ఈ కాలం అనేది కాస్త అనుకూలిస్తుంది. మీరు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి, ఇంకా చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలను పొందొచ్చు. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు, వక్రించి సంచారం చేస్తున్నారు. ఇక్కడ మిథున రాశి వారికి కుజుడు ఏమవుతాడు? ఏడు పన్నెండు స్థానాలకు అధిపతి. ఏడు పన్నెండు స్థానాల అధిపతి రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు, వక్రించి సంచారం చేస్తున్నారంటే పర్వాలేదు, జస్ట్ యావరేజ్ అని చెప్పుకోవాలి, అంతకుమించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. అయితే ఇక్కడ కుజుడు భూమిపుత్రుడు కాబట్టి ఆయన ధనస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్కి లేదంటే భూమికి సంబంధించి ఎవరైతే వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కాస్త యోగదాయకంగా ఉంటుంది. అలానే వ్యవసాయదారులకి వీళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంటుంది.
అలానే భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్య దాంపత్య జీవితం ఉంటుంది. అయితే భార్యాభర్తలు మీరు ఎవరైనా సరే మీ మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రెండు అనేది ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం అవుతుంది. ఈ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు అంటే కొన్ని సందర్భాల్లో మన నోటంట వచ్చే మాటలు అనేవి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలా, బాధపడేలా ఉంటాయి. మనమేమి ఇంటెన్షనల్గా అనకపోయినా అలాంటి మాటలు అనేస్తూ ఉంటాం. కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా అనుకూలిస్తుంది. తర్వాత ఈ కాలంలో ఏంటంటే నోటికి సంబంధించో దవడలకి సంబంధించో ఏమన్నా చిన్నపాటి ఎలర్జీస్ రావడము, చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి సరైన వైద్యం తీసుకోవడము, మీరు తీసుకునే ఆహారంపై కాస్త శ్రద్ధ ఉంచండి, సరిపోతుంది. తర్వాత శుక్రుడి యొక్క సంచారం. శుక్రుడు మీకు ఏమవుతారు? మీ రాశ్యాధిపతి శుక్రుడు, అలానే ఆరో స్థానానికి అధిపతి శుక్రుడు. ఒకటి ఆరు స్థానాలకు అధిపతి అయిన శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో పదకొండవ స్థానంలో లాభస్థానంలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు. అద్భుతంగా యోగిస్తున్నాడు. శుక్రుడు ఏంటి? శుక్రుడు స్త్రీ గ్రహం, అంటే స్త్రీలని రిప్రజెంట్ చేసేది శుక్రుడే. అలానే కళాకారులందరినీ రిప్రజెంట్ చేసేది శుక్రుడే. కాబట్టి ఈ రాశిలో ఉన్న కళాకారులు కావచ్చు, మహిళలకు కావచ్చు, చాలా బాగుంటుంది. అన్ని విధాలా కూడా యోగిస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అయితే మహిళలకి ఏంటి అంటే ఇక్కడ శుక్రుడు రాహువుతో కలిసి పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త పీరియడ్స్ సంబంధించి ఇటువంటి వాటిలో ఏమైనా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. మరీ పెద్దగా ఏముండవు, జస్ట్ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఈ రాశిలో ఉన్న మహిళలకు అనుకూలిస్తుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న కళాకారులందరికీ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే మీకు టాలెంట్ తగ్గ గుర్తింపు రావడము, మీకు మంచి ఫేమ్ రావడము, అలానే విదేశీ ఆపర్చునిటీస్ రావడము, ఇలాంటివన్నీ కూడా ఈ కాలంలో జరుగుతుంటాయి. తర్వాత ఆరో స్థానాధిపతి పదకొండో స్థానంలో సంచారం చేస్తున్నారంటే ఆర్థికపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. మంచిగా డబ్బు అనేది వస్తుంది. తర్వాత మీ అవసరాలకు తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతుంది. సో శుక్రుడి యొక్క సంచారం అనేది వృషభ రాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. తర్వాత బుధుడి యొక్క సంచారం. బుధుడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కుంభరాశిలోకి ప్రవేశం చేస్తారు. ఫిబ్రవరి తొమ్మిది వరకు ఆయన మకరం అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ బుధుడు వృషభ రాశి వారికి ఏమవుతారు? ఆయన రెండు ఐదు స్థానాలకు అధిపతి, అంటే ఇటు ధనానికి అధిపతి, ధనము కుటుంబం వాక్కు స్థానమైన రెండో స్థానానికి అధిపతి, అటు సంతానము, తర్వాత రొమాన్స్, స్పెక్యులేషన్ ఈ స్థానానికి అధిపతి. సో రెండు ఐదు స్థానాలకు అధిపతి అయిన బుధుడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు కూడా భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారంటే మంచిగా ధనాన్ని ఇస్తారు. స్పెక్యులేషన్లో చాలా వరకు లాభపడే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశలు కూడా ముఖ్యం. బట్ గోచారం పరంగా మాత్రం వృషభ రాశి వారికి ఈ నెలలో స్పెక్యులేషన్ బిజినెస్ అనేది చాలా వరకు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే మంచి తెలివితేటలు ఉంటాయి. ఎందుకంటే బుధుడు తెలివితేటలకే కారకత్వం ఇస్తాడు. కాబట్టి ఈ రాశిలో ఉన్న విద్యార్థులందరికీ చాలా బాగుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది.
అలానే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ కాలం చాలా బాగుంటుంది. ఫిబ్రవరి తొమ్మిదో తేదీ నుండి బుధుడు శని భగవానుడితో కలిసి కుంభరాశిలో పదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావడము, ఉద్యోగంలో కాస్త ప్రమోషన్లో, ఇంక్రిమెంట్లో ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీకి సంబంధించి, లేదంటే ట్యాక్స్ వీటికి సంబంధించిన వాళ్ళకి, కామర్స్ విద్యార్థులకి, కామర్స్ కోర్సులో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత గురువుగారి యొక్క సంచారం. గురువుగారు ప్రస్తుతం వృషభ రాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అంటే మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన ఫిబ్రవరి మూడో తేదీ వరకు కూడా వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఫిబ్రవరి మూడు నుండి డైరెక్టే సంచారం చేస్తున్నారు. గురువుగారు ఫిబ్రవరి మూడు తర్వాత నుండి మాత్రం చాలా అనుకూలంగా ఉన్నారు. ఇక్కడ గురువుగారి వలన జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏంటి అంటే భవిష్యత్తుకి సంబంధించి మనం లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, ఏం చేస్తే సక్సెస్ అవుతామో, మన కోరికలు కావచ్చు, మన డ్రీమ్స్ కావచ్చు, వాటిని మనం ఎలా అచీవ్ చేయాలి అనే దానికి సంబంధించి గురువు గారు మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అలానే విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఎందుకంటే అసలు ఆ విద్యకి కారకులే గురువు గారు. ఆయన జన్మరాశిలో ఉన్నారంటే బాగా చదువుకోవాలి, కష్టపడి చదువుకోవాలి, మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలన్న ఆలోచనలు ఉంటాయి. అలా మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. అలానే గురువుగారు ధనకారకులు, వాహనకారకులు, గృహకారకులు, సంతానకారకులు, వివాహకారకులు. ఈ గురువు గారు జన్మరాశిలో సంచారం చేస్తున్నారంటే ఇవన్నీ కొనుక్కోవాలి, ఎలా కొనుక్కోవాలి, డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, వీటన్నిటిని మనం ఎలా ఇది చేసుకోవాలి అనే దానికి సంబంధించి మంచి జ్ఞానం ఇవ్వడము, వాటిలో మనం ప్రయత్నాలు చేయడము, ఇవన్నీ కూడా చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు కుంభరాశిలో పదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. అద్భుతమైన ఫలితాన్ని ఇస్తారు. అందులోనూ వృషభ రాశి వారికి శని యోగకారకుడు. తొమ్మిది పది స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు పదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఉద్యోగులకు చాలా బాగుంటుంది, వ్యాపారస్తులకు బాగుంటుంది, అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. చేతి వృత్తిదారులు వాళ్ళు కావచ్చు, లేదంటే కార్మికులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత రాహు యొక్క సంచారం. రాహువు మీనరాశిలో పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ లాభస్థానంలో రాహు యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ముఖ్యంగా విదేశీ యానం కావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి. గతంలో మీకు ఏమైనా నడుము నొప్పి కానీ, జాయింట్ పెయిన్స్ కానీ ఇలాంటివి ఉంటే వాటికి సంబంధించి తగ్గుముఖం పెట్టడము, లేదంటే వాటిని ఎలా నివారించుకోవాలి అనే దానికి సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు కావచ్చు, ఆ వైద్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కాలంలో సఫలీకృతమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
తర్వాత కేతువు యొక్క సంచారం. కేతువు కన్యారాశిలో ఐదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఐదు అనేది స్పెక్యులేషన్, సంతానము వీటిని తెలియజేస్తుంది. మంత్రస్థానం కూడా. ఇక్కడ కేతువు మోక్షానికి కారకుడు, అలానే ఆధ్యాత్మికం వీటికి కారకత్వం వహిస్తారు. కాబట్టి మంత్ర సాధనలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏదైనా గురువుల దగ్గర నుండి మంత్రం తీసుకుందాము, పురస్కరణ చేద్దాము, వాటిని ఉపాసన చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ కాలం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. ఇక తర్వాత మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ప్రతి మాసానికి ఒక గ్రహం మాసాధిపతిగా ఉంటుంది. జనవరి ముప్పైవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా మాఘ మాసం అనేది ఉంది. ఈ మాఘమాసంలో కృత్తికా నక్షత్రం వారికి కేతువు మాసాధిపతిగా వచ్చాడు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక పరమైన విషయాలు వీటిలో కాస్త ఆసక్తి ఎక్కువగా ఉండడము ఇలాంటివి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో సాయంత్రం వేళలో ఏదో తెలియని టెన్షను, భయము ఇటువంటివి ఉంటాయి. అలాంటి సందర్భంలో హనుమాన్ చాలీసా చదువుకోవడము, మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. కృతిక నక్షత్రం వాళ్ళందరూ కూడా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోండి, గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలు అనుకూలిస్తుంది. తర్వాత రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రానికి శని మాఘమాసంలో మాసాధిపతిగా వచ్చారు. కాస్త పనులు ఆటంకం క్రియేట్ అవ్వడము, పనులు ఆలస్యం జరుగుతూ ఉండడము ఇటువంటివి జరుగుతుంటాయి. మీరు కాలభైరవాష్టకం చదువుకోవడము, అలానే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత మృగశిర నక్షత్రం. ఈ మృగశిర నక్షత్రానికి మాఘమాసంలో మాసాధిపతిగా కుజుడు వచ్చాడు. అసలు మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు, ఆయనే మాసాధిపతిగా వచ్చాడు. కాబట్టి అన్ని విధాలా కూడా అన్నింటిలోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్నింటా కూడా విజయాన్ని పొందవచ్చు.